హలో అందరికీ, welcome to madhavi videos. ఈ రోజు ఈ వీడియోలో ఈ చిన్న పిట్ట కథ చెప్పబోతున్నానండి. ఏంటి పిట్ట కూడా కథ ఉందనుకుంటున్నారా? అవునండి. ఈ పిట్ట చిన్నదైనా కూడా కథ కాస్త పెద్దగానే ఉందండి. మేము ఈ పిట్ట కోసం ఓ చిన్నపాటి రిస్క్ ఆపరేషన్ చేసి మరి దీన్ని చనిపోకుండా కాపాడాము. అలాగే ఈ చిన్న పిట్టను తీసుకొని బయటికి కూడా వెళ్ళి తిరిగి మళ్ళీ ఇంటికైతే తీసుకొచ్చామండి. ఇంతకీ పిట్ట ఏంటి? ఈ పిట్ట గురించి ఎందుకు ఇంతలా చెప్తున్నాను? మరి అవన్నీ విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మరి పిట్ట కథలోకి వెళ్తే పోయిన సోమవారం మేముండే అపార్ట్మెంట్లో మా ఫ్లోర్లోనే ఇక్కడ పడిపోయి ఉందండి. ఇంకా వెంటనే ఆ రోజు మా పక్కన ఫ్లాట్లో ఉండే శ్రావణి వాళ్ళ హస్బెండ్ అయితే చూశారు. ఇంకా పిట్టని శ్రావణికి ఇవ్వడంతో ఆ పాలపిట్టని చాలా జాగ్రత్తగా చూసుకుందండి. ఈ పాలపిట్ట ఒక చిన్న పిట్ట అండి. అది పుట్టి ఒక వారం రోజులే అవుతుందనుకుంటా, అంతా చిన్నదిగా ఉందండి. దానికి పైకి ఎగిరేంత శక్తి లేక ఇక్కడ పడిపోయిందనుకుంటా. ఆ రోజు నుండి ఈ పాలపిట్ట మా ఫ్లోర్లోనే అటు ఇటు తిరుగుతూ ఉండిపోయిందండి. అలా 5 రోజులు గడిచాయండి. మొన్న శనివారం రోజు ఈ పిట్ట ఇలా పైకి మెట్లు చూసి అలా పైకి టెర్రస్ మీదకైతే వెళ్ళిపోయిందండి. మేము కూడా సరేలే పైకి ఎగురుకుంటూ వెళ్ళిపోతుందేమో అనుకుంటూ దాని వెనకాలే వెళ్ళాము. ఇంకా అది చేసిన పనికి మాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటారా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ హోల్ కనిపిస్తుంది కదా, ఆ పిట్ట కాస్త అందులోకైతే దూరిపోయిందండి. ఈ హోల్ వచ్చేసి టెర్రస్ మీద వర్షం పడ్డప్పుడు వాటర్ అంతా కూడా మ్యాన్ హోల్లోకి వెళ్ళిపోతుందండి. అలా తెలిసాక ఆ పిట్ట కూడా అలా మ్యాన్ హోల్లోకి వెళ్ళిపోతుందా, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ పిట్టను ఎలా కాపాడాలి అని అస్సలు అక్కడ ఉన్న మాకెవ్వరికి కూడా అర్థం కాలేదండి. ఆ కంగారులో వీడియో కూడా తీయలేకపోయాను. మీకు పిట్ట ఎలా పడిపోయిందని చూపించాలని మళ్ళీ ఇలా వీడియోనైతే తీసి చూపిస్తున్నాను. అలా ఆ పిట్ట శనివారం నాడు సాయంత్రం 6 గంటలకు పడిపోయిందండి. 2 గంటలు గడిచాక శ్రావణి వాళ్ళ హస్బెండ్కి ఒక ఐడియా వచ్చి ఇలా అయితే చెప్పారండి. ఆ హోల్లోకి ఫోర్స్గా వాటర్ని పోస్తే ఆ పిట్ట ఏమైనా కిందికి వస్తుందేమో అని చెప్పేసరికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా వారు వాటర్ని ఫోర్స్గా పోసేసరికి ఆ పిట్ట కాస్త ఇందులోకైతే వచ్చి పడిపోయిందండి. అప్పుడు అక్కడ ఉన్న మేమంతా కూడా ఊపిరి పీల్చుకున్నాము. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు కొంతమంది ఇలా కూడా అనుకోవచ్చండి, ఏంటి ఈ చిన్న పిట్ట కోసం ఇలా చేస్తున్నారేంటి అని. ఏదైనా సరే అది చిన్న పిట్ట అయినప్పటికీ అది కూడా ఒక జీవే కదండి, ఆ శివయ్య అంశే కదా. మనకు తెలిసి చూస్తూ ఒక మూగజీవి ప్రాణాలు పోతుంటే చూస్తూ ఉండలేం కదండి. అందుకే ఇలా అయితే చేశాము. ఇప్పటి వరకు చూసింది ఒక ఎత్తు అయితే ఇక మీద జరిగేది ఇంకో ఎత్తండి. ఎందుకంటారా, ఈ రాడు చూశారు కదండి, సిమెంట్ వేసి గట్టిగా రాకుండా పెట్టేశారు. దాన్ని మా వారు ఏమాత్రం ఆలోచించకుండా ఒక గుణపంతో దాన్ని పగలగొట్టేసి బలంగా తీసేశారండి. ఇంకా శ్రావణి ఆ పిట్టను పైకైతే తీసుకుని వచ్చేసింది. ఇంకా ఆ పిట్టను కాస్త హెయిర్ డ్రైయర్తో వేడిగా చేసేసి ఇలా ఫిల్లర్తో కాస్త జ్యూస్ అయితే పట్టించిందండి. ఇంకా అప్పటి నుంచి దాన్ని ఇలా ఒక బాక్స్లోకి అయితే వేసి పెట్టేసింది. అప్పుడే మా వారు ఇలా అయితే డిసైడ్ అయ్యారండి, ఈ పిట్టను చూస్తూ చూస్తూ ఇలా బంధించలేం కదండి, అది స్వేచ్ఛగా బయట తిరిగే పిట్ట కాబట్టి దాన్ని వెంటనే వన్యప్రాణి సంరక్షణ వాళ్ళకి ఇచ్చేసి వద్దామని చెప్పి ఆదివారం రోజు మధ్యాహ్నం ఇలా శ్రావణి వాళ్ళ ఫ్యామిలీ ఇంకా మా ఫ్యామిలీ కలిసి మాకు దగ్గరలో ఉన్న షామీర్పేటలో ఉన్న డీర్ పార్క్ అయితే వెళ్ళామండి. అక్కడ ఒక రూమ్లో ఒక అతనైతే ఉన్నాడండి. ఇంకా మా వారు వెళ్ళేసి ఇలా అయితే అడిగారు, మా దగ్గర ఒక పిట్ట ఉందండి, దాన్ని మీరు చూసుకుంటారా అని అడిగేసరికి చాలా నిర్లక్ష్యంగా సరేలేండి చిన్న పిట్టే కదండి అక్కడ వదిలేసి వెళ్ళిపోండి అని అయితే చెప్పారు. ఇంకా అతను అలా చెప్పేసరికి మాకు చాలా బాధేసిందండి. చిన్న పిట్ట కదండి ఎగరలేకపోతుంది. అక్కడ వదిలేసి వెళ్ళిపోతే కుక్కలు ఏమైనా తినేస్తాయేమో అని కాసేపు కంగారైతే వేసిందండి. ఇంకా ఇక్కడ చిన్నపిల్ల చూడండి పిట్టనెక్కడ ఇచ్చేస్తాము అని ఇవ్వొద్దని గోల చేస్తుంది. ఇంకా కాసేపు ఆ పిట్టని పట్టుకోమంటే చూడండి మంచిగా పట్టుకొని కాసేపు అయితే ఆడుకుందండి. ఇంకా పార్క్ వచ్చిన ఒకతను కూడా ఇలా అయితే చెప్పారండి. ఈ పార్కులో మెయింటెనెన్స్ అస్సలు బాగోలేదు. ఈ చిన్న పిట్టని మీతో పాటే తీసుకువెళ్ళమని అయితే చెప్పారు. ఇంకా మాకు ఏం చేయాలో తెలియలేదండి. వెంటనే మా పాప అయితే ఇలా చెప్పింది. మేడ్చల్లో పక్షుల కోసం కండ్లకోయ ఆక్సిజన్ పార్క్ ఉంటుందని, ఇంకా ఈ పిట్టని అక్కడికైనా తీసుకువెళ్దామని చెప్పేసరికి మా వారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ పార్క్ కూడా తీసుకువెళ్లారు. కానీ అక్కడ కూడా ఈ పిట్టని తీసుకోలేదండి. పైగా ఈ చిన్న పిట్ట వల్ల అక్కడున్న విదేశీ పిట్టలకు ఇన్ఫెక్షన్స్ వస్తాయని మేము ఈ జాతి పక్షిని తీసుకోమని చాలా నిర్లక్ష్యంగా చెప్పారండి. అసలు బయట మనుషులకే జాతి భేదం ఉన్నాయి అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే మూగజీవాలకు కూడా ఇలా జాతి భేదం చూస్తారా? ఇంకా మాకేం చేయాలో చాలా బాధేసిందండి. ఇంకా ఈ చిన్న పిట్టకు ఎక్కడ కూడా రక్షణ లేదా శివయ్య అని అనుకుంటూ చేసేదేమీ లేక ఇంకా పిట్టను తీసుకొని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయామండి. ఇంకా ఎలాగో పిల్లలతో బయటకు వచ్చాం కదా అని చెప్పేసి ఇంటికి వెళ్ళే దారిలో ఇలా ఒక రెస్టారెంట్లో కాస్త స్నాక్స్ లాగా తినేసి ఇంటికి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇలా మా సండే అయితే గడిచిందండి. ఆగండి ఆగండి, పిట్టకథ అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, మళ్ళీ పిట్టకథ మొదటికైతే వచ్చిందండి. ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? చూడండి, 2 రోజుల తర్వాత పిట్ట కొంచెం ఎగరడం అయితే నేర్చుకుందండి. సరేలే ఎగురుకుంటూ పైనకైనా వెళ్ళిపోతుందిలే అని చెప్పేసి బయటకైతే వదిలేసాము. ఇంకా ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదండి. ఎందుకంటే మేముండే అపార్ట్మెంట్లో లిఫ్ట్ డోర్ వచ్చేసి ఇలా గ్రిల్స్తో ఉంటుందండి. ఈ పిట్ట కాస్త చిన్నది కాబట్టి ఆ గ్రిల్స్లో నుంచి లోపలికైతే పడిపోయిందండి. పట్టుకుందాము అనేసరికి వితిన్ సెకండ్స్లో పడిపోయిందండి. ఇంకా మళ్ళీ రిస్క్ టు ఆపరేషన్ లాగా మళ్ళీ మా వారైతే కష్టపడి లిఫ్ట్ డోర్ని అయితే తీశారు. ఇంకా పిట్టనైతే కాపాడామండి. అలా అనుకున్నామో లేదో పైకైతే ఎగిరి వెళ్ళిపోయిందండి. మరి ఇదండి ఈ రోజు వీడియో, ఈ చిన్న పిట్ట కథ. మరి పిట్ట కథ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.